నగరపాలక సంస్థ గుంటూరు సిటీని మనం చూస్తున్నాం. త్వరలో మెట్రో సిటీగా ఆవిర్భావం జరగనుంది. సమీప గ్రామాలు కార్పొరేషన్లో కలుపుతారని చెప్తున్నారు. ఈ దిశగా ప్రభుత్వం సమాలోచనలు చేస్తుంది. అమరావతి రాజధాని ప్రక్కగా గుంటూరు, అటువైపుగా విజయవాడ మెగా సిటీలుగా విస్తరణ చేయనున్నారు. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు కూడా ప్రతిపాదన పూర్తి చేశారు. డిపిఆర్ సిద్ధం చేస్తున్నారు. త్వరలో పనులు ప్రారంభిస్తారు. ఈ విధంగా గుంటూరు మరింత ముందుకి దూసుకెళ్లే విధంగా రూపొందన జరగనుంది. అమరావతి రాజధాని అభివృద్ధి జరుగుతున్నట్లుగానే ఇటు గుంటూరు నగరాన్ని కూడా మరింత సుందర నందనవనంగా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. శంకరవిలాస్ బ్రిడ్జి నిర్మాణం త్వరలో ప్రారంభిస్తారు. అదేవిధంగా నందివెలుగు బ్రిడ్జి సగములాగిన బ్రిడ్జిని కూడా పూర్తి చేస్తామని మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెలియజేస్తున్నారు. గుంటూరు నగరాన్ని మౌలిక వసతులు కల్పించే విధంగా తగిన చర్యలు తీసుకుంటామని కూడా ఆయన తెలియజేస్తున్నారు. అదేవిధంగా గుంటూరు ఛానల్కు నిధులు కేటాయించారు. సాగునీరు, త్రాగునీరు సమస్య లేకుండా ఉండేందుకు 5 నియోజకవర్గాల ప్రజలకి చేయూతనిచ్చే విధంగా గుంటూరు ఛానల్ని మరింత అభివృద్ధి చేస్తున్నారు. త్రాగునీరు, సాగునీరు ఇబ్బంది లేకుండా నిధులు కేటాయించారు. ఈ విధంగా అటు రైతులకి ఇటు ప్రజలకి అన్ని రకాలుగా తన వంతు సహాయం అందజేస్తున్నారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు. గుంటూరు నగరంలో వర్తక వాణిజ్యాల్లో ఎంతో ప్రసిద్ధి చెందిందనే చెప్పాలి. విద్యారంగంలో కూడా ముందుకు దూసుకెళ్తుంది. ఈ విధంగా గుంటూరు ప్రజా సమస్యలపై కార్పొరేషన్ అధికారులు ఇప్పుడిప్పుడే స్పందిస్తున్నారు. గుంటూరులో పెద్ద రైల్వే డివిజన్ ఉంది, మిర్చి యార్డు ఉంది, పొగాకు బోర్డు ఉంది, పెద్ద కూరగాయల మార్కెట్ ఉంది, ఎన్టీఆర్ బస్ స్టేషన్ ఉంది. అయితే కొత్తగా ఎలక్ట్రికల్ బస్సులు గుంటూరు బస్ స్టేషన్ నుంచి ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. త్వరలో కాలుష్య రహితంగా ఉండే బస్సులు ప్రవేశపెడుతున్నారు. కరెంటు బస్సులు అంటే ఎలక్ట్రికల్ ఛార్జింగ్ బస్సులు అన్నమాట. ఈ బస్సుల్ని అన్ని రాష్ట్రాల్లో ప్రవేశపెట్టినట్లుగానే గుంటూరు నగరంలో కూడా ప్రవేశపెడుతుంది కేంద్ర ప్రభుత్వం వారు. ఎన్టీఆర్ బస్ స్టాండ్ నుంచి ఈ బస్సులు 40 కిలోమీటర్ల దూరంలో అన్ని ప్రాంతాలకి వెళ్ళే విధంగా ప్రణాళిక రూపొందన చేస్తున్నారు. ఈ బస్సులు ప్రవేశపెట్టినట్లయితే గమ్యస్థానాలకు త్వరగా చేరుకోవచ్చు ప్రజలని చెప్తున్నారు. అదేవిధంగా గుంటూరు నగరంలో సిటీ సర్వీస్ ఏర్పాటు చేయాలని ప్రజలు చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నారు. ఈ దిశగా ప్రతిపాదనలు కూడా పరిశీలిస్తున్నట్లు తెలుస్తుంది. ఆర్టీసీ అధికారులు త్వరలో ఈ విషయమై స్పష్టత వచ్చే విధంగా అంటే బస్సులు ప్రవేశపెట్టే విధంగా ఆలోచన చేస్తున్నారు. వేచి చూడాలి. ప్రభుత్వ యాజమాన్యంలో సిటీ సర్వీసులు ప్రతి ఏరియాకి వెళ్ళే విధంగా చర్యలు తీసుకోవాలని చాలామంది ప్రయాణికులు, ప్రజలు కోరుతున్నారు. ఈ విషయమై పరిశీలన చేస్తున్నారు ఆర్టీసీ అధికారులు. చూడాలి, భవిష్యత్తులో సిటీ సర్వీసు ప్రభుత్వ యాజమాన్యంలో సిటీ సర్వీసులు నడిచినట్లయితే మరింత గమ్యస్థానాలకు త్వరగా వెళ్ళే అవకాశం ఉందని చెప్తున్నారు. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరాన్ని మనం చూస్తున్నాం. అదేవిధంగా గుంటూరు వినుకొండ జాతీయ రహదారి నేషనల్ హైవే త్వరలో 4 లైన్లుగా విస్తరణ చేస్తారని కూడా చెప్తున్నారు. దీనికి సంబంధించిన భూసేకరణ సర్వే పనులు ప్రారంభించారు. రాష్ట్ర రాజధాని అమరావతికి త్వరగా చేరుకునేందుకు ప్రణాళిక రూపొందన చేస్తున్నారు. అదేవిధంగా రాయలసీమ నుంచి అమరావతికి త్వరగా వెళ్ళే అవకాశం ఉందన్నమాట. ఈ గుంటూరు వినుకొండ రోడ్డు వెడల్పు చేసినట్లయితే అమరావతికి కనెక్టివిటీని పెంచే విధంగా గుంటూరు వినుకొండ జాతీయ రహదారి 4 లైన్లుగా విస్తరణ చేస్తారని చెప్తున్నారు. ఈ దిశగా జాయింట్ కలెక్టర్ గారు, రెవెన్యూ అధికారులు గారు ఇటీవల సమావేశమయ్యారు. ఈ మేరకు శావల్యపురం గుంటూరు బైపాస్ అలైన్మెంట్ను కూడా పరిశీలించారు. ఈ నెలలో పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. వినుకొండ గుంటూరు హైవేని అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు పేరేచర్ల వద్ద కలుపుతారన్నమాట. వినుకొండ శావల్యపురం బైపాస్ 17,000 కిలోమీటర్లు, పెట్లూరువారిపాలెం 2,544 కిలోమీటర్లు, జొన్నలగడ్డ బైపాసు 2,270 కిలోమీటర్లు, గుంటూరు వినుకొండ జాతీయ రహదారిని ఈ విధంగా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఇలా అభివృద్ధి చేసినట్లయితే అనంతపురం వైపు నుంచి వచ్చే వాహనాలు, పల్నాడు నుంచి వచ్చే వాహనాలు కూడా అమరావతికి త్వరగా చేరుకోవచ్చని చెప్తున్నారు. పల్నాడు జిల్లా వినుకొండ నుండి గుంటూరు మధ్య 84,000 కిలోమీటర్లు హైవేకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లయిందనమాట. త్వరలో 2 ప్యాకేజీలుగా ఈ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. హైవే నిర్మాణానికి 5,417 వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తారని చెప్తున్నారు. అనంతపురం గుంటూరు 4 లైన్లుగా కర్నూలు జిల్లా బుగ్గ నుంచి ప్రకాశం జిల్లా గిద్దలూరు మధ్య 84,000 కిలోమీటర్లు హైవే రోడ్డుకు కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చింది. ఈ విధంగా గుంటూరు వినుకొండ జాతీయ రహదారి అందుబాటులోకి వస్తే అనంతపురం, పల్నాడు జిల్లా నుంచి గుంటూరు జిల్లాకి, అదేవిధంగా అమరావతి రాజధానికి కనెక్టివిటీ పెరుగుతుందన్నమాట. ఏదైనా సరే భవిష్యత్తులో గుంటూరు మరింత సుందర నందనవనంగా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. సగంలో ఆగిపోయిన రోడ్లు కూడా పూర్తి చేస్తున్నారు. అన్ని రోడ్లు పూర్తి చేసినట్లయితే గుంటూరు సిటీ మెగా సిటీగా అభివృద్ధి చెందనుంది గుంటూరు సిటీ.